తొండము నేకదంతమును తోరపు బొజ్జై వామహస్తమున్ మెండుగ మోయ గజ్జెలును మెల్లని చూపులు మందహాసమున్ కొండొక గుజ్జు రూపుమున కోరిన విద్యలకెల్ల నొజ్జేయై తుండెడి పార్వతీ తనయ ఓయి గణాధిప నీకు మ్రొక్కెదన్. ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య ఉండ్రాళ్ళ మీదకి దండు పంపు కమ్మని నెయ్యియును కడుముద్ద పప్పును బొజ్జ వెరుగ దినుచు పొరలు కొనుచు జయమంగళం నిత్య శుభమంగళం. వెండి పళ్ళెములోన వెయ్యి వేలు ముత్యాలు కొండలుగ నీలములు కలయబోసి వెండుగను హారముల మెడ నిండ వేసుకుని దండిగా నీకెత్తు ధవళహారతిని జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీమూర్తి వంద్యునకు చిన్మయ నందునకు భాసుర స్తోత్రునకు శాశ్వతునకు సోమార్క నేత్రునకు సుందర ఆకారునకు శ్రీగణనాథునకు జయమంగళం నిత్య శుభమంగళం. ఏకదంతంబును ఎల్లగ వదనంబు బాగైన తొండంబు దోర కలుపు కలుగు జోగైన మూషికము సోరిది నెక్కాడుచు భవ్యముగా దేవగణపతికి నిపుడు జయమంగళం నిత్య శుభమంగళం. చెంగల్వ చామంచి చెలరేగి గన్నేరు తామర తంగేడు తరచుగాను పుష్పజాతులు తెచ్చి పూజింతు నేనిప్పుడు బహుబుద్ధి గణపతికి బాగుగాను జయమంగళం నిత్య శుభమంగళం. మంగళమని మంగళమని మంగళమనరే మంగళమని పాడరే మన గణనాథునకు జయమంగళమని పాడరే మన గణనాథునకు. ముత్యాల హారతులు ముదితలివ్వరే ముత్యాల హారతులు ముదితలివ్వరే మూషిక వాహనునికి ముచ్చటగాను మూషిక వాహనునికి ముచ్చటగాను. మంగళమని మంగళమని మంగళమనరే మంగళమని పాడరే మన గణనాథునకు జయమంగళమని పాడరే మన గణనాథునకు. కరివదనా సదనునికి కాంతి మంగళం కరివదనా సదనునికి కాంతి మంగళం గిరిసుత ప్రియ సదనునికి దివ్య మంగళం గిరిసుత ప్రియ సదనునికి దివ్య మంగళం. మంగళమని మంగళమని మంగళమనరే మంగళమని పాడరే మన గణనాథునకు జయమంగళమని పాడరే మన గణనాథునకు. సిద్ధి బుద్ధి ప్రదాయునికి ప్రసిద్ధ మంగళం సిద్ధి బుద్ధి ప్రదాయునికి ప్రసిద్ధ మంగళం. సదాశివుని కీర్తునకు సర్వమంగళం. సదాశివుని కీర్తునకు సర్వమంగళం. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు. జయమంగళమని పాడరే మన గణనాథునకు. శుభమంగళమని పాడరే మన గణనాథునకు.